హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు నేను మినుములతోటి మిక్సీలోనే చాలా సాఫ్ట్గా ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మామూలుగా మినుములతోటి ఇడ్లీ చేస్తే గట్టిగా ఉంటాయి అనుకుంటారు చాలామంది, కానీ పిండి మిక్సీలో వేస్తే కూడా ఎంత సాఫ్ట్గా ఇడ్లీలు వస్తాయో ఈరోజు మనం చూద్దాం. మినుములతో చేస్తున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇడ్లీ కోసం ముందుగా మినుములు, మినపప్పు తీసుకోవాలి. మినుములు ఒక గ్లాస్ అయితే మినపప్పు కూడా ఒక గ్లాస్ తీసుకోవాలి. మినుములు బద్దలు వస్తాయి కదా, అవి కాకుండా ఫుల్ మినుములే తీసుకోండి. బద్దలైతే కడిగేటప్పుడు పొట్టంతా పోతుంది, మినుములైతే పోవు. అప్పుడు మనం ఫైబర్తో సహా తిన్నట్లు ఫుల్ హెల్తీ అనమాట. మినపప్పు ఒక గ్లాస్ తీసుకొని, అలాగే మినుములు కూడా ఒక గ్లాస్ తీసుకొని, దాంట్లో ఒక చిన్న స్పూన్ మెంతులు, అలాగే ఒక గుప్పుడు సోయా బీన్స్ కూడా వేసుకొని ఎయిట్ టు నైన్ అవర్స్ నానబెట్టుకుంటే మినుములు కూడా చక్కగా నానిపోతాయి. మినుములు చక్కగా నాని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. టోటల్గా నేను ఆ మినుములు ఒక పెద్ద డబ్బాడు తీసుకున్నాను. ఇప్పుడు అదే డబ్బాతోటి రవ్వ కూడా మూడున్నర డబ్బా వేస్తున్నాను. ఇప్పుడు ఈ రవ్వను కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. మినప్పప్పును కడిగి గ్రైండ్ చేసుకోబోయే ముందు రవ్వను కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడిగిన మినప్పప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని జార్ పైన మూత పెట్టేసుకొని మిక్సీని ఒకటిలోనే పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. రెండు మూడులో అసలు పెట్టొద్దు, పిండి వేడైపోతుంది. ఇలా పిండి బాగా మెత్తగా అయిపోయేదాకా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మెత్తగా ఉండాలి పిండి. పిండిని మొత్తం ఒక పెద్ద గిన్నెలోకి తీసుకుంటే ఇందులోనే మనం రవ్వ కూడా కలుపుకోవచ్చు. ముందుగానే రవ్వను కూడా కడిగి పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రవ్వను కూడా పిండి అంటే నీళ్లు రాకుండా తీసుకొని ఇడ్లీ పిండిలో వేసేసుకోవాలి. ఇడ్లీ పిండి కొంచెం గట్టిగానే వేసాం కాబట్టి రవ్వ మరీ గట్టిగా పిండనవసరం లేదు. అదే ఇడ్లీ పిండి పల్చగా ఉంటే రవ్వని గట్టిగా పిండుకోవాలి. ఇడ్లీ రవ్వ మొత్తం వేసేసిన తర్వాత రవ్వని పిండిని మొత్తం కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఒకవేళ మీరు చేసిన ఇడ్లీ పిండి గట్టిగా కనుక ఉంటే కొద్దిగా నీళ్లు వేసుకొని ఈ కన్సిస్టెన్సీకి తీసుకొని రావాలి. నేనైతే ఇప్పుడే ఉప్పు కూడా వేస్తాను. రాళ్ళు ఉప్పు కొద్దిగా వేసి చక్కగా కలిపేసి పెట్టేస్తే మార్నింగ్కి ఉప్పు కూడా చక్కగా కరిగిపోయి ఉంటుంది. ఒకవేళ మీరు సాల్ట్ కలుపుకునే పని అయితే మార్నింగ్ అయినా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న ఇడ్లీ పిండి పైన మూత పెట్టేసి రాత్రంతా అలానే ఫెర్మెంట్ అవనివ్వాలి. గిన్నెలో సగానుకున్న ఇడ్లీ పిండి మార్నింగ్కి చూసారా ఎంత పైకి పొంగిందో. దీన్ని ఇలానే పక్కన పెట్టేసి ఈ లోపల చట్నీ కూడా రెడీ చేసుకుందాం. నేనైతే సింపుల్ పల్లి చట్నీ చేస్తున్నానండి. పచ్చిమిర్చి పల్లీలు వేయించి అందులో కొద్దిగా చింతపండు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటే చట్నీ రెడీ. ఈ చట్నీకి మనకు నచ్చితే తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. బాగా పొంగిన ఇడ్లీ పిండిని చక్కగా ఇలా కలిపేసుకోవాలి. soda ఉప్పు లాంటివి కూడా ఏమి వేయాల్సిన అవసరమే లేదు. ఒకవేళ చలికాలం అయ్యి ఫెర్మెంట్ అవ్వకపోతే అప్పుడు కొద్దిగా soda ఉప్పు వేసుకుంటే పొంగుతాయి ఇడ్లీలు. ఇలా చక్కగా కలుపుకున్న ఇడ్లీ పిండిని ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇడ్లీలు పెట్టేసుకోవాలి. మనకి ఎన్ని ప్లేట్లు కావాలంటే అన్ని ప్లేట్లు పెట్టేసుకోవాలి. నేనైతే చాలా పిండి వేసాను కదా, మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలానా పెట్టనులేండి, స్టీల్ గిన్నెలోకి మార్చేసి పెట్టేస్తాను. మాకు ఇడ్లీ పిండి ఫోర్ టైమ్స్కి వస్తుంది. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో నీళ్లు వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోవాలి. తర్వాత రెడీ చేసుకున్న ఇడ్లీ ప్లేట్లను కూడా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికించుకుంటే ఇడ్లీ రెడీ. ఫ్లేమ్ హైలో పెట్టారనుకోండి ఇడ్లీ కొంచెం చిందినట్టు అవుతుంది. హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే పది నిమిషాలు కూడా పట్టదు. చూసారా ఇడ్లీ ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో, పక్కన ఎక్కడ కొంచెం కూడా తడి కూడా లేదు. ఇక వేడి వేడి ఇడ్లీని సర్వ్ చేసుకోవటమే. నేనైతే నిన్న చేసిన సాంబార్ కూడా ఉన్నాయండి, సాంబార్తో కూడా సర్వ్ చేస్తున్నాను. అలాగే చట్నీ ఇంకా కరివేపాకు కారం కూడా. అంతే, ఎమ్మి ఎమ్మి బ్రేక్ఫాస్ట్ రెడీ. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా నచ్చే ఇడ్లీ. సమ్మర్లో ఇలా ఇడ్లీలు చేసి పెడితే పిల్లలు ఎంత ఆడుకొని వచ్చినా పెద్దగా దాహం కూడా వేయదు. ఈ సూపర్ సాఫ్ట్ అండ్ హెల్తీ ఇడ్లీని మీరు కూడా చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మిక్సీలో కూడా మినువులతోటి కూడా ఇంత సాఫ్ట్గా ఇడ్లీ తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.